అసలు చంద్రగ్రహణం అంటే ఏంటి, ఎక్కడ ఏర్పడుతుంది, ఎలాగా కనిపిస్తుంది మనకి, అలాగే నూతన కాలం ఏంటి, ఏం దానం చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఈ ఏడాది భాద్రపద మాసం పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈసారి చంద్రగ్రహణం చాలా ప్రత్యేకమైనది. ఇది మన భారతదేశంలో కనిపిస్తుంది. అదేవిధంగా నూతన కాలాన్ని కూడా పరిగణనలోకి తీసుకుంటారు. సెప్టెంబర్ ఏడు ఎనిమిది తేదీలో రాత్రి జరిగే ఈ గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం అవుతుంది. ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాల నుండి ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది. ఈ సమయంలో చంద్రుడు బ్లడ్ మూన్ అని పిలుస్తారు. ఎందుకంటే ఈ రోజు చంద్రుడు ఎరుపు రంగులో ఉంటాడు కాబట్టి. ఎక్కడెక్కడ చంద్రగ్రహణం కనపడుతుంది? సాయంత్రం చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల ఈ రోజు పితృదేవతల పనులను ఎలాంటి ఆటంకం ఉండదు. నూతన కాలం మధ్యాహ్నం నుండి ప్రారంభమవుతుంది కాబట్టి పితృపక్ష పనిని ముందుగానే పూర్తి చేయడం మంచిది. అలాగే ఈ ఏడాది రెండోది చంద్రగ్రహణం ఇది. మొదటి చంద్రగ్రహణం మార్చిలో వస్తే రెండో చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడున ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం భారత్లో కనిపిస్తుంది. అందువలన దీనికి నూతన కాలం కూడా పరిగణ పరిగణిస్తారు. మన దేశంతో పాటు ఆసియా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికాలతో పలు ప్రాంతాల్లో ఈ చంద్రగ్రహణం చూడవచ్చు. అలాగే దీని నూతన కాలం ఏంటి అంటే ఈసారి గ్రహణం తొమ్మిది గంటల ముందే నూతన కాలం ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో నూతన కాలం మధ్యాహ్నం పన్నెండు యాభై ఏడు గంటల నుండి ప్రారంభమవుతుంది. నూతన కాలంలో దేవాలయంలో పూజలు చేయరు. అలాగే ఆలయ తలుపులు మూసివేస్తారు. ఈ సమయంలో మంత్రాలు మొదలైనవి పఠించవచ్చు. గ్రహణం ముగిసిన తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకొని పూజలు చేయవచ్చు. ఏం దానం చేయాలి? చంద్రగ్రహణం రోజున పితృపక్ష కారణంగా ఈ రోజు దానం అనేక రేట్లు ఫలం పొందు పొందవచ్చని పండితులు అంటున్నారు. అందువలన ఈరోజు తెల్లని వస్త్రాలు దానం చేయండి, చాలా ప్రయోజనం భావిస్తారని పండితులు అంటున్నారు. అలాగే మంచి ఫలితాలు కూడా వస్తాయంటున్నారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching this video.